హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Teluginti Shadruchulu. ఈరోజు మన ఛానల్లోని రెసిపీ ఆపిల్ ఖర్జూర్ హల్వా. పంచదార లేకుండానే ఈ హల్వాని హెల్తీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలు ఏమైనా స్వీట్ కావాలని అడిగినప్పుడు 10 నిమిషాల్లో ఇన్స్టెంట్గా ఈ హల్వాని తయారు చేసి ఇవ్వచ్చు. అలాగే చాలా హెల్దీ అండ్ టేస్టీ కూడా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు ఈ హల్వాని ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా దీనికోసం ఒక మిక్సీ జార్ని తీసుకోండి. ఈ హల్వాని చేయడానికి 2 యాపిల్స్ని తీసుకుని చెక్కు తీసి ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే స్వీట్నెస్ కోసము 6 ఖర్జూరాలను తీసుకుని ఇలా లోపల గింజలు తీసేసి వేసుకోండి. అలాగే ఎక్స్ట్రా స్వీట్నెస్ కోసం ఒక స్పూన్ బెల్లాన్ని వేసుకుంటున్నాను. ఇది మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయండి. అలాగే ఒక ఇలాచి కూడా వేసుకుని వీటిని అన్నింటినీ మెత్తగా ప్యూరీలా చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు హల్వాని రెడీ చేసుకుందాము. దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యిని వేసుకుని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకుని ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ గోల్డెన్ రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా ఉంటే ఈ హల్వాలోకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వీటిని వేయించుకుని పక్కకు తీసుకోండి. ఇప్పుడు ఇదే పాన్లో మళ్ళీ ఒక స్పూన్ నెయ్యిని వేసుకోండి. ఇప్పుడు హాఫ్ కప్ గోధుమ పిండిని తీసుకుని ఈ నెయ్యిలో వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి, లేకపోతే పిండి వెంటనే మాడిపోతుంది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న యాపిల్ ప్యూరీని ఈ పిండిలో వేసుకోవాలి. ఇలా వేసుకుని వీటిని అన్నింటినీ వెంటనే బాగా కలుపుకోండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకుని 5 మినిట్స్లో ఫ్లేమ్లోనే దీన్ని ఉడికించుకోవాలి. ఇందులో బెల్లం వేయడం వల్ల స్టార్టింగ్లోనే కొంచెం వాటర్ రిలీజ్ చేస్తుంది, తర్వాత మనం కలుపుకునే కొలది దగ్గర పడుతుంది. ఇప్పుడు మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని అలాగే 1 స్పూన్ నెయ్యిని కూడా వేసుకుని దీన్ని 2 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా 2 మినిట్స్ కలుపుకుంటే హల్వా దగ్గర పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవడమే. చూసారుగా, చాలా ఈజీగా చేసేయచ్చు, 10 నిమిషాల్లో అయిపోతుంది. అలాగే ఇన్స్టెంట్గా చేసుకునే హెల్దీ స్వీట్ కూడాను. పండగలప్పుడు ఇది ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నేను పెట్టే స్పెషల్ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా రావాలంటే Teluginti Shadruchulu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.